Hi friends, welcome back to our YouTube channel Prasad Family Videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అబ్బా. మరి ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, ఈ రోజు అయితే మా ఊర్లోనే జరుగుతుందబ్బా సెమీస్ క్రిస్మస్. మరి ఎలా జరుగుతుందో ఖచ్చితంగా అయితే చివరి వరకు చూడండి. కాకపోతే మేము ఇప్పుడైతే సెమీస్ క్రిస్మస్ గురించి పోవడం లేదు. మరి సెమీస్ క్రిస్మస్కి సంబంధించి రాత్రి ఫుడ్ సెక్షన్ అయితే ఉంటుంది కదా, అందుకోసమే మరి వంట అయితే చేస్తున్నారు. మరి వంట చూద్దామండి ఇప్పుడు ఏమేమి చేస్తారో. సురేఖ, నువ్వు రెడీ కావాలి మరి ఇంకా?
వస్తా.
ఆ? ఏమే?
నువ్వు బాగా వస్తాను, టీ దాకా వస్తాను.
అంతేనా? సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మరి స్కిప్ చేయకుండా సో ఒక చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి అప్ప. అట్లయితే మరి అట్లే మరి కొత్త వారైతే మన ఛానల్ని ఇప్పుడే చూసేవారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఏమేమి చేస్తారో చూద్దామండి. వంట అయితే ఏమో మనకు కూడా తెలియదు, చూద్దామండి. ఇప్పుడు చర్చికి మందిరం దగ్గర పోదామండి. ఓకే, రా మరి తొందరరా. కుక్కలు ఒకటే అరుస్తావే నువ్వురా. సో ఇదే రోడ్ అబ్బా మనకైతే చర్చి ఉండేది. ఈ రోడ్లో నుంచే పోవాల్సింది మన చర్చికి. అబ్బో అబ్బో, గేదె ఇట్లా అరుస్తుంది. సో ఇక్కడ కనిపించేదబ్బా మన చర్చి అయితే. ఇంకా మరి పండ్లు మొదలు పెట్టినట్లేరా.
200 తీసుకుంటే ఏమేం చేస్తుంటాయని వీడియో తీసుకునేవాడు ముందు.
మరి అవ్వా తీస్తాం కదా.
అయిపోతే భోజనం చేసుకొని ఇంటికి పోదు.
వేస్తాం కట్ల వేస్తావా?
ఈడు చూస్తాడు ఆటగాని అడుక్కుంటే పోయి తీసుకొస్తాడు.
వేసిన.
అయితే కదా చేస్తాం మేము కట్ల.
మైతలప్ మస్తు కానీ.
ఫోన్ చేసి మాట్లాడితే.
ఎట్లయినా కానీ ఒక 5 కడవలు నిండు పెట్టుకునండి. ఏ జీవనగా నీళ్ళు తొందర తొందర తీసుకురావాలి, నువ్వు లేట్ చేయకూడదు.
చిన్నగా.
అదే మధ్యన బారేసుకున్నారు దానికి. ఇట్లా మధ్యన బారేసుకుంటే రెండు ఫెయిల్కి వస్తుంది.
మరి మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం?
అది మధ్యన వేసి ఇవి సైడ్ గుండాలు
రెడీ చేసారు పోయిరాళ్ళు.
రెడీ. ఇంకా
ఏమి ఎట్లా అర్థం కానట్టు ఇప్పుడు గుండాలు పెడితే చూడు అర్థమైంది రనమ్మా.
తలకాయ తింటావు వచ్చింది నువ్వు.
ఇడా ఒకటప్ప, ఈడొకటి అన్నట్టు అదే గైడ్ ఒకటి ఇట్లా
తలకాయ పెట్టు పెట్టు సూనికి కానీ తల గుండాలు లేదన్నట్టు అదిగా.
ఇంకా అట్లా ఒకటి, ఇంకోటి.
ఈడొకటి ఈడొకటి ఇట్లా.
ఇక్కడ చుట్టుమాకం ఇక్కడ.
మరి ఇప్పుడు ఎక్కడ అక్కడ తుకుమాకమా? మరి దీనికే బంధిస్తారు, దాన్ని కూడా ఆనిస్తారు వెనక్కి.
మరి ఇంకేడ
రెండో పైగా దీనికే ఇంకా
ఇటు రాయటానికి మక్కమవుతుంది అట్ట.
అవు వెనక్కి ఫుస్తుండాలి కదా దానికి. నువ్వు కట్ట ఇట్లా అల్లాడితే ఎట్లా?
యాదానికి యాదానికి వస్తాయి.
కాదంటే మధ్యన రాయేయాలి
దానికి ఆడ పెట్టిన గుండాలకే
రాయి వేస్తున్నాం.
అంటున్నాను.
ఇప్పుడు మధ్యన రాయాలి కదా. మరి మన మధ్యన రాయిస్తే ఇలా సరిపోయింది. నా లేనట్లు కట్టే ఆలోచన చేస్తారు కదా అని నాను
ఈడొకటి రాయేస్తాం.
మరి సినిమా చేస్తాను అనుకునే
పోయి ఏం కొత్త రకం వేస్తారా అని
ఇడా ఒక రాయి వస్తుంది.
అట్లా.
ఇప్పుడు ఏంలో పెట్టు సూనికి కానీ ఇప్పుడు గుండాలు లేవు సూనికి కానీ.
ఏదో చిన్నగా ఉండాలి, బాగా నాలుగు పచ్చి ఉండాలి కదా.
ఏం లేదులే, ఇంకా ఐడియా వేసారు కాబట్టి ఇంకా అది కొంచెం కానీ ఇంకా సరిపోతలే. అది కొంచెం రాయి పెట్టినాక కానీ ఓకే అవుతుంది. ఇంకా మొత్తానికి ఇంకా పొయ్యిలు కూడా రెడీ అయిపోయినట్లే.
సరే.
అయ్యి రాయి
ఏడ పెట్టాల?
మధ్యలోనే ఇంకా అట్ట జరుపు, ఇంకా అక్కడ తుక్కే జరుపు. ఇది ఇంకా అదేమో దాన్ని కొట్టే చూడు ఉండాల్సింది. ఇంకా చూడి ఆ మూల అట్ట ముందర జరుపుతారా ఎట్లా రాయి
కిందికి.
ఓకే అండి, మరి మందిరం కాడికి అయితే నేనైతే రాలేదు, ఇప్పుడే వచ్చింది. ఇంటి దగ్గర అంత పని చేసి వస్తే ఏం పని అంటే పని ఏం లేదులే, సాయంత్రం పూట కదా, సామాన్లు దిక్కోవడము కసులు ముక్కోవడము అంతే ఉండింది. ఫస్ట్ నువ్వు పోయి తీసుకొని రాపా అంటే మరి మా ఆయన వచ్చినాడు
చూపిస్తామని తోలుకొని వస్తే నీకు ఏమేం చేస్తారో కనుక్కోమని.
కదా, అందుకోసమే రాసి రేఖ అయిపోతా అంటే వచ్చిన. మరి చూద్దాం అక్కడ ఏమేమి చేస్తారో మందిరం కాడ ఈరోజు special.
Special semi Christmas special ఏమో,
మీ క్రిస్మస్ స్పెషల్ ఏమో, స్పెషల్ ఫుడ్.
స్పెషల్ ఫుడ్ కనుక్కో మరి.
సరే ఎవరు
రానక్కన అడుగు, నిలబడదు కదా
అదే మన చర్చ్ కాడ స్పెషల్ ఏం రానక్క ఈరోజు?
బువ్వ బిర్యానీ, బువ్వ బిర్యానీ బువ్వ.
బిర్యానీ.
ఇది.
ఇదేంటికి అన్నం తెల్ల తెల్ల అన్నం ఇది.
తెల్లన్నం తెల్లన్నం.
అదేంటికి అమృతక్క? అదేంటికి
అది కానీ తెల్లన్నమే.
బిర్యానీ తర్వాత దాంట్లోకైనా ఐటమ్స్ ఇక్కడ దంచేది.
బిర్యానీ ఐటమ్స్ కొబ్బరి వేసి తెలుస్తున్నారు కదా.
అదే చికెన్ అక్క.
ఇదే బిర్యానీ ఐటమ్స్ దంచేది.
సో ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు సెమీ క్రిస్మస్ స్పెషల్ అయితే బిర్యానీ అంటున్నారబ్బా. దానికి సంబంధించిన ఐటమ్స్ మరి సురేఖ చూపిస్తుంది ఇప్పుడు.
దీంట్లో కొంచెం కొసులు కొట్టుకొని పెట్టితే బాగుంటుంది దంచేకి.
చూపిస్తురేఖ ఏమేమి చేశారు ఏమేమి లేదు, ఎన్ని కిలోల చికెను ఎన్ని కిలోలు లేదో
ఓకే అండి, మరి చర్చి దగ్గర అయితే బిర్యానీ అని చెప్పినాం కదా, బిర్యానీలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే మొత్తానికి వచ్చి అన్ని దీనిలో ఉన్నాయి చూడండి. మరి
బిర్యానీ ఐటమ్స్ మొత్తము.
మొత్తం ఉన్నాయి చూడుగా. ఓకే, మరి బిర్యానీ ఐటమ్స్ అయితే ఇదే మొత్తానికి వచ్చి అయితే మరి ఇంకా అక్కడైతే 10 కిలోలు చికెన్ ఉన్నదనమాట.
సో అదే అబ్బా
అక్కడ 10 కిలోలు చికెను.
10 కిలోల చికెను.
పట్టు పట్టు ఆడబెట్టి మన సంగ చేస్తారంట.
10 కిలోల చికెను. మరి ఇక్కడ ఇంక ఏమేమి ఉండదు?
పచ్చి కరివేపాకు, కుదిని.
పచ్చిగా.
కుదిని, ఉల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పునుకూర, టమాటా పండ్లు, వెల్లుల్లి పేస్ట్ మొత్తం వచ్చి ఇంకా అన్నీ రెడీ ఉన్నాయి.
బెల్లము,
ఇప్పుడు చేసేది ఒక్కటే తడువు ఇంకా.
వెల్లి అల్లం. సో చికెన్ అయితే ఇక్కడ ఉండదు చూడుగా, చికెన్ మెంతాకు,
మెంతాకు దీంట్లోనే ఏమున్నది? అదే కొత్తిమీరే.
అదే అల్లం కొత్తిమీరలే, కొత్తిమీరే.
గసగసాలు
అన్నం ఉడికేది నా చూసివా వంచకరని
ఉడుకుతుందా పో, ఇంకా ఉడుకుతుందిలే,
ఉడుకుతుందా?
ఉడుకుతుంది ఉడుకుతుందిలే, ఉడుకుని ఉడుకుతుందా.
ఇవి వచ్చితే ఈ భూ తెరిసేదే కదా. మరి ఇంకేం
అల్లం గొప్ప మీరు గొప్ప అలా. ఈ అమ్మ వీళ్ళేం ఇట్లా మాట్లాడతారు అనుకుంటారు.
అంత ముందర జరుపుకోకూడదు, ముందర మరి మూత పెట్టుకున్నట్టు.
ఇదే
నీ చేయికి వస్తుంది ఇంకా.
దొబ్బు ఉరుకుసమ్మా, ఇట్లా ముందరికి దొబ్బు నువ్వు అట్లా వంచాలా, వంచితే అక్కడ తుక్కు రాదు. నన్ను ఒకటే వంచితే నీ తుక్కే వస్తుంది. అది
ఆ బకెట్ ఒకటి ఇట్లా చేస్తారా?
ఇది చూడు భూ వస్తుంది.
ఆ మూత పెట్టు, మూత పెట్టాలి, మూత పెడతాను. అది నువ్వు కర్రీల బకెట్
గట్టి పట్టుకున్నాను పోయి.
ఇంకా వెనక్కి పెట్టుకున్నాను, జబ్బున వస్తుంది గంజి.
మన సంగం వచ్చాడు. వచ్చిందే, నువ్వు చూసుకో. వంచినాక బిర్యానీ చేసేది
చేయికి వచ్చిన పద్దు నువ్వు దిగుబడదు.
ఇదే కదా
ఇది సరే, ఎన్నికి జరుపుకున్నారు మీరు? అసలు జరుపుకున్నారు పనుల బాగుండాలి.
నేను పట్టుకుంటా చూడు.
కొంచెం జరుపుకున్నా ఆ గీత గీత దాని మీద పడితే అట్ట అట్ట అట్ట.
కాదు, మీకు అది తీయరా సుకనా?
చేప చేపనేనా?
అవి బకెట్లు చంద్రబాబు నాయుడు బకెట్, ఈడొక బకెట్ అన్న ఉండదు. ఉండవు కదా ఈడే.
అదొక్కటే ఉండే లోపల నీళ్ళ.
ఇంకోటి నీళ్ళుంది.
అట్లా నువ్వు చికెన్కి వస్తావా? అది లెక్క చూడు ఇప్పుడు. అంటే కొంచెం లావే ఉండాలి, చిన్న చిన్న కోసి ఊరు.
ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో కానీ క్రిస్మస్ సీజన్లో కానీ విశ్వాసులు అనేకమైన సందేహాలతో పోరాడాల్సి
మెత్తగైతే కొంచెం రావాలి కదా.
బంజి బంజి పెరుగు డబ్బు ఓపెన్ చేస్తారు.
వస్తుంది.
ఎన్ని కేజీలు అది? 5 కేజీలు ఎంత రాదా మనకు? రాచే.
చికెన్ ఉన్నది మరి తీస్తుంది అది పెరిగేటప్పుడే రావాలి.
ఏ రాదు తెలుసు.
సీల్ ఆ సైడ్ తీసింటారు, ఆ సైడ్ వస్తుంది చూడు అది.
వచ్చి చూడప్పా.
మహిమ, మహామహిమ, ఘనత, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగునుగాక. తండ్రికిని, కుమారుకుని, కుమారుకుని, పరిశుద్ధాత్మకును,
దాంట్లో పెరుగు తీయండి అట్లా.
అది
పరిశుద్ధాత్మకు, ఆది యందు, ఆది.
సూపర్. కూర కడిగేసి ఇంక దాంట్లోకి వేసాడు ఇంకోటి పరి.
నీ కొరకు నీ కృపలు, నీ కొరకు నీ కృపలు, ఎందుకు నన్ను నా దీన స్తుతి పాత్ర తీసుకున్నావు, నన్ను దాచినవు ప్రభువా.
ఇప్పుడే చికెన్ can ఇది నూనె పోసిరా? అయ్యో ఏం అట్లా చిందరబందర వేస్తుంది.
హల్లెలూయా యేసయ్యా, ఎందుకు నన్ను
దీంట్లో తీసుకొని ఒక దాంట్లో దీంట్లోకి.
మూత ముచ్చినట్లు మరి ఇమిడి చేయాల, వాటిని ఎర్రగా చేయాల.
అంతేకాలము అపవాది తలచిన కీడులన్నీ నీ నామముచే మహిమంతా
ఇప్పుడు సరిపోయిందిరా ఎట్లా ఇప్పుడు?
అట్లే ఉండాలి.
మరి ఆడమంట తగులుతుండేనా?
చిన్న
ఓ నూనెలే ఏంటి గెలుపుతా కొంచెంసేపట్లో ఈ శ్రమ దాన్ని లేవాలంటే అంత పరా నూనెలో మగ్గిపోతుంది. దీంట్లోకి చూసేయి, దాంట్లోకి ఎప్పుడు చికెన్లోకి వేసారే.
చాలే, వేయద్దులే.
నీ ముఖముపై దృష్టి ఉంచనాను. ఆమేన్.
ఇప్పుడే ఇంకా
ఏయ్ బిర్యానీకి
దీంట్లోకి అయినా వేయకూడదు ఇది.
అది ఏయ్
మరి మర్చిపోయారు ఇంకా.
అదే రైస్ లేక అన్నం లేక వేసేది అనమాట ఇప్పుడు అది.
ఇది అన్నంలోకి వేయాలి, దీంట్లోకి వేయకూడదు.
ఏయ్ అయితేంలే ఇంకా ఇంకా దేవుడే ఉండడుపా.
ఏది నా జన
ఏయ్
ఎంచప్ప మిక్సీకి పట్టలేరు కదా.
ఏ లేదులే, అది అట్లేలా వేసేది, అది అట్లేలా వేసేది.
అదే.
అది నిదానము. వేరే వాసన వచ్చి చూడు అప్పుడే ఇది ఐస్ తిలకల.
కల్పజన.
నీ మాటలే
రెండు చేతులు పట్టుకోపా, రెండు చేతులు పట్టుకొని కలుపు దగ్గరదే.
నీ మాటే మధురం.
అది అట్లా కలపలా. ఇప్పుడు చూడు ఇంకా మనకి దీని కథ తెలిసేది. ఉండు ఇంకా ఇది ఇంతట్లోనే ఉండు నువ్వు.
జరిగించుతున్నావు.
గాయలుందో.
స్తోత్రము పొందుతున్నవాడా, నీ ఘనపరచును నిన్నే ప్రేమించే యేసయ్యా.
ఒకటే తను అయినప్పుడు చుట్టుముట్టనే వేయాలి కదా.
ఇట్లే.
సో ఓకే ఫ్రెండ్స్, మరి సెమీ క్రిస్మస్ ఫంక్షన్ అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అందుకంటే ఒక ముందు మాట ఏమంటే, సెమీ క్రిస్మస్ ఫుడ్ అయితే బిరియాని చేసినారప్ప, చాలా చాలా బాగుంది. ఏంటంటే ఇక్కడ చెప్పనీకే మాట్లాడనీకే అస్సలు అక్కడ పాటలు పాడుకుంటా మనం ఎట్లా తీసినామో వీడియో అనేది అస్సలు అర్థమే కాదు.
అదే అవు మరి
ఎట్లో గట్లా కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాడు తప్ప వీడియో ఖచ్చితంగా అయితే
ఎందుకంటే అది ప్రార్థన కదా, మనం అభ్యసన చేయనికే లేదనమాట.
ఇంకేం క్లారిటీ ఉండదు. పాటలు అది బిరియాని చూపెట్టడము అంతా ఏం నాకు నచ్చలే. సో ఎట్లాగైనా అడ్జస్ట్ చేసుకున్నాండి. బిరియాని అయితే మాత్రం సూపర్ సూపర్గా దిగింది.
సూపర్.
మరి తినేటప్పుడు అయితే చూపిస్తాము. కాకపోతే మనం ఫంక్షన్ సెమీ క్రిస్మస్ ఫంక్షన్ అయిన తర్వాత మనం ఫుడ్ తినాలి కదా. చూడండి ఆల్రెడీ అయితే ఇంక సురేఖ అయితే రెడీ అయింది సెమీ క్రిస్మస్కి. సో ఫ్రెండ్స్, మరి మా ఈ సెమీ క్రిస్మస్ ఫుడ్ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే, బిరియాని ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.